హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు అయితే మా చిన్నాన్న వాళ్ళ ఇంటికైతే వచ్చాను. ఇంకా మా నాన్న మా చిన్నాన్న వాళ్ళు పక్క పక్కనే ఉంటారండి, దగ్గర అనమాట, బాగా పక్క వీధి. మీకు ఈరోజు ఇల్లు అయితే చూపిస్తున్నాను. మా చెల్లె తీస్తుందండి వీడియో అయితే, మా చిన్నాన్న వాళ్ళ అమ్మాయి అనమాట, వీడియో అయితే తీస్తుంది. ఇంకా మా చెల్లి పేరు వచ్చి మహతి అండి, మిన్ని అని పిలుస్తారు. ఇంకా తను తీస్తానంది వీడియో అయితే. ఇదైతే మెట్ల కింద కిచెన్ అయితే వచ్చింది. అంటే లోపల ఒక కిచెన్ ఉంది, బయట కూడా కిచెన్ ఉంది. ఎండాకాలం అయితే బయట అయితే వండుకుంటారు, ఇప్పుడు కూడా ఇంకా బయట అయితే వండుతారు అనమాట. మెట్ల కింద ఏర్పాటు చేసుకున్నారు ఇలాగా, చాలా బాగుందండి. ఇంకా బయట ఇదంతా ఇక్కడ గిన్నెలు అయితే ఈ పక్కన కడుగుతారు, సందు అనమాట. ఈ పక్క సందులో ఉంది, చిన్న సింక్ అయితే ఉంది. ఇంకా మా చిన్నాన్న అక్కడ నిలబడింది అయితే మా చిన్నాన్న. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే చేయండి. లోపలికైతే వచ్చేసాము, మా చిన్నాన్న అనమాట. హాయ్ చెప్పు చిన్నాన్న. ఇంక ఇదంతా బయట అనమాట హాలు. ఇంకా మా చిన్నమ్మనైతే చూపిస్తాను. మా చిన్నమ్మ నన్ను తీయొద్దు వీడియో అంటుంది. లోపల కిచెన్ అయితే చూపిస్తాను చూడండి. ముందుగా అయితే దేవుడి గది అయితే చూపిస్తాను. దేవుడి గది అనమాట. వీళ్ళు కూడా రైస్ అయితే ఆడించుకుంటారండి ఎప్పుడు కూడా. ఇక్కడైతే రైస్ పెట్టేశారు పక్కన. ఇవి రైస్ బత్తాలు అనమాట, బియ్యం బత్తాలు. కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాము. కిచెన్ చాలా చిన్నగా ఉన్న చాలా సింపుల్గా చాలా బాగా కట్టుకున్నారండి వీళ్ళు.
భలే పెద్దగుంటాయి చిన్నమ్మా.
చాలా బాగుందండి కిచెన్ అయితే. అన్నీ అయితే చాలా బాగా సర్దుకుంది. వంట ఐటమ్ మట్టుకి బయట చేసుకుంటారు, బయట కూర్చొని చేస్తుందండి మా చిన్నమ్మ అయితే. బెడ్రూమ్ అయితే చూపిస్తాను. ఇది వచ్చి బెడ్రూము. ఇంక ఈ ఇంటి పనులు అయితే అన్నీ అయిపోయినాయండి. ఇక్కడ అందరూ ఒకరి తర్వాత ఒకరు కట్టుకున్నారనమాట. మా మేనత్తలు, ఇంకా మా చిన్నాన్న, ఇంకా మా నాన్న ఒకరి తర్వాత ఒకరు. ఫస్ట్ మా చిన్నాన్నది అయితే అయిపోయింది. తర్వాత మా నాన్నలు మొదలుపెట్టారు ఇల్లు అయితే కట్టడం. ఇంకా ఒకరి తర్వాత ఒకరు అయితే కట్టారనమాట. బయటకైతే వెళ్దాము. కిచెన్ అయితే నాకు బాగా నచ్చిందండి. ఇంక ఇదంతా సోఫా సెట్ అనమాట. ఇంక ఇది వచ్చి టీవీ. ఇంకా హాల్ అయితే మట్టుకి చాలా బాగుంది. చాలా సింపుల్గా ఉంటుంది అన్నమాట. తక్కువ ప్లేస్లో మంచిగా కట్టుకున్నారు. ఇంకా దేవుడి గది అయితే మరోసారి చూపిస్తారు. లైట్ వేసింది మా చిన్నమ్మ అయితే.
ఒకసారి దేవుడికి దండం పెట్టేసుకుందాము. ఇంకా తిన్నానమాట మహతి. నా ఫేస్ బాగాలేదు ఇప్పుడు చూపించను అంటుంది. నేను తర్వాత వీడియోలో అయితే తప్పకుండా చూపిస్తాను. కాలేజీకి వెళ్తుంది అనమాట తను. ఇంక ఈ రూమ్ కూడా అయితే చూపిస్తాను. మా చిన్నాన్న బట్టల వ్యాపారం అయితే చేస్తారు, బట్టలు అయితే అమ్ముతారనమాట. షాప్ అయితే ఉంది, బట్టల షాపు. ఇంక ఈ రూమ్ వచ్చేసి స్టోర్ రూమ్ లాగా అనమాట. ఇంకా ఉన్న ఊర్లోనే బట్టల వ్యాపారం అయితే చేస్తున్నాడు. ఇంకా వెనకతలైతే చూపిస్తాను, పదండి బయటకైతే వెళ్ళిపోదాం. ఇంకా అన్నీ శారీస్ కానీ నైటీస్ కానీ ఇంకా అన్ని డ్రెస్సెస్ కానీ ఇంకా ప్రతిదీ కూడా అమ్ముతారనమాట. నేను ఇక్కడే తీసుకుంటానండి నైటీలు కూడా. ఇప్పుడు కూడా నైటీలు అయితే ఎప్పుడు వచ్చినా సరే నైటీలు అయితే తీసుకుని వెళ్తాను. శారీస్ కానీ ఖచ్చితంగా ఇక్కడే తీసుకుంటాను అనమాట. ఇంకొచ్చేసి వెనకాలకైతే వెళ్తున్నాము. ఇంకా వెనకాల ఇంకా బాత్రూమ్ గట్ట ఇంకా వెనకాల అనమాట. వాషింగ్ మిషన్ గట్ట అన్నీ బయట వెనకాలే. ఇంకా మా చిన్నమ్మకి మిషన్ కూడా వచ్చు, ఈ పక్కనైతే ఉంది వెనకతల. ఇంక వెనకాల బాత్రూమ్ అయితే ఉందన్నమాట. ఇంక ఈ వీడియో ఎలా ఉందనేది చిన్న కామెంట్ అయితే చేయండి. ఫేస్ తిప్పే అంటే తిప్పట్లేదు, ఇక్కడే ఉంది చూసారా, పక్క తిరిగిపోయింది, తీయొద్దు అంటుంది. తర్వాత అయితే చూపిస్తాను నేను. అంతేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ అండి.